జూలై ఇరవై ఎనిమిది ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ ప్రకృతి పరమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము వాలంటీర్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ తరఫున. ముఖ్యంగా ప్రపంచం కాలుష్యపు కాసారంగా మారిపోతున్న నేపథ్యంలో ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. ప్రభుత్వ పరంగా అనేక చట్టాలు పర్యావరణ పరిరక్షణ కోసం చేసినప్పటికీ అవి అమలు కాక ఈరోజు అనేక రకాలుగా ప్రకృతి దోపిడీకి గురవుతున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్ర అప్రమత్తమై పర్యావరణాన్ని, ప్రకృతిని రక్షించుకోవడానికి తమకు తాముగా ముందుకు సాగాలన్నది మా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సహజ వనరుల దోపిడీ అనేక రకాలుగా సాగిపోతూ ఉంది. అడవులు నరికివేస్తూ ఉన్నారు, సముద్రాలని, నదుల్ని కలుషితం చేస్తూ ఉన్నారు. అలాగే భూగర్భ గనులు విచ్చలవిడిగా త్రవ్వుతూ ఉన్నారు. అలాగే భూగర్భ జలాలు యథేచ్ఛగా వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ కొంతమంది వ్యక్తుల ప్రయోజనం కోసం ఈ సహజ వనరుల దోపిడీ జరుగుతూ ఉంది. అందరికీ అవసరమైన ప్రకృతి నాశనం అయిపోతూ ఉంది. దీన్ని కట్టడి చేయడానికి జరిగేటువంటి ప్రయత్నంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి, ప్రజల్ని దీనికి బాధితులుగా చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా మనందరం కూడా ప్రభుత్వాల మీద, ఇతర నాయకత్వాల మీద మనం ఆధారపడకుండా మనకు మనంగా ప్రకృతిని రక్షించుకోవడంలో భాగంగా అత్యంత సులువైన మార్గం మనం మొక్కలు నాటుదాం, చెట్లను ఉంచుదాం. ఇప్పుడు రా జాతీయ రహదారుల పేరుతో అనేక రకాలుగా లక్షల మంది లక్షల చెట్లు, పెరిగిన చెట్లు, వందల సంవత్సరాల నాటి చెట్లను నరికివేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు మార్చుకోవాలి. తద్వారా ప్రకృతిని రక్షించిన వారు అవుతారు. ఈ జాతీయ రహదారులు పేరుతో, అభివృద్ధి పేరుతో ప్రకృతిని విధ్వంసం చేసే ప్రక్రియని మానుకోవాలి. మేము ముఖ్యంగా పర్యావరణ శాఖ మంత్రిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. జాతీయ రహదారుల నిర్మాణంలో ఆ కాంట్రాక్టర్లకి ఈ చెట్లను నరికే విధానాన్ని మీరు ఆపివేయాలి. తద్వారా జరిగేటువంటి నష్టాన్ని కూడా ఆపివేయాలి. ఇటీవల ఈ కోనాకార్పస్ చెట్లని మీరు నరికివేయమని చెప్పినటువంటి పరిస్థితుల్లో ప్రకృతి కోసం చేసినటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. కానీ అది కూడా ఒక రకమైన పర్యావరణాన్ని కాపాడే విధంగా చెట్లను నరకడం కూడా తప్పు విధంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా జాతీయ రహదారులు చెట్లని నరికివేయకుండా ఈ చెట్లని తరలించే మిషనరీని మనం పెంచుకొని ప్రభుత్వం దాన్ని దృష్టిలో తీసుకొని దాన్ని వ్యవస్థని పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. చెట్లను నరకడం కాదు, చెట్లని తరలించే విధానం ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో నడుస్తూ ఉంది. దాన్ని మీరు తీసుకోవాలి. తద్వారా ఈ ప్రకృతిని రక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ తన పరిసరాల్లో మొక్కను నాటాలి, దాన్ని చెట్లుగా పెంచాలి. అలాగే పెరిగిన చెట్లను మనం ఉంచాలి.
ఈ ప్రక్రియలో మనందరం కూడా ముందుకు సాగుదామని, ప్రకృతిని రక్షించే విధంగా ముందుకు సాగే విధానంలో ప్రజలందరూ చైతన్యం కావాలని వాలంటీర్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ తరఫున మేము ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ప్రకృతిని రక్షించడం ద్వారానే మానవ మనుగడ మంచిగా సాగుద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం.